Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. యాక్చువల్లీ నా వీ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. యాక్చువల్లీ ఈరోజు వీడియో ఏంటంటే, మా చింటూ అంటే మా పిన్ని కొడుకు, వాడైతే హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేస్తున్నాడండి. వాడైతే ట్రైనింగ్ కోసం అయితే ఒడిశా వెళ్ళాడు. ఒడిశా వెళ్తే అక్కడ మనకైతే ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ ఏంటంటే ఒడిశా అవుతాను అయితే వాళ్ళ ఇంట్లో అయితే బోల్పాలు రెడీ చేశారంట. రెడీ చేస్తే వీనికైతే తేలట వచ్చేటప్పుడు అరే తీసుకెళ్ళరా అని బోల్పాలు అయితే పెట్టారంట. అయితే వాడే తీసుకొచ్చాడు. మనకైతే ఇక్కడ కొన్ని వేరే వేరేలాగా ఉంటాయి కదండి. అక్కడ వాళ్ళు చేసిన చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్టీ కూడా ఉన్నాయండి. మనం మనం కొనుక్కునే అయితే అంత నాకైతే కొంచెం పల్ ప- పల్చగా కొంచెం పతలాగా అంత టేస్ట్ అనిపించవు, కానీ అవి టేస్ట్ చాలా టేస్ట్ అనిపించింది నాకైతే తినంగానే. అయితే నేను మా ఆయన నాకు భేల్పూరి చేసేవని అడిగితే, అయితే నా కోసం అయితే భేల్పూరి చేస్తున్నారు. మా ఆయన భేల్పూరి చాలా బాగా చేస్తారు. నేను అడిగినాను. అయితే ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకున్నారు, ఒక టమాటా తీసుకున్నారు, ఒక లెమన్ కూడా తీసుకున్నారు. మంచిగా కడిగేసి వాటిని అయితే చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసినారు. టమాటాలను లెమన్ ఆనియన్ కట్ చేసినాక లెమన్ కూడా రెండు స్లైస్ లాగా కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. మనకి భేల్పూరి కోసం అయితే మనకి సేవ్ పూరి, దాల్మోత్, బూందీ ఇవి మూడు కావాలి. అయితే వాటి కోసం అయితే బయటికి వెళ్ళి అవి తీసుకొచ్చారు. తీసుకొచ్చేసేసి మనకైతే నాకైతే భేల్పూరి రెడీ చేస్తున్నారు. దానికోసం అయితే కొన్ని బోల్పాలు అయితే తీసుకున్నారు. ఒక దాంట్లో తీసుకొని దాంట్లోనే దాల్మౌత్, సేవ్ పూరి, ఇది దాల్మౌత్, అది వచ్చేసి దాల్మౌత్ అండి. తర్వాత బూందీ వేశారు. తర్వాత సేవ్ పూరి కూడా వేసారు. ఇది సేవ్ పూరి. తర్వాత అందులోనే బూందీ కూడా వేసి మంచిగా కలిపారు. తర్వాతకైతే మనం ఏమైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్, టమాటా, ఇది కొత్తిమీరకు మూడు కలిపేశారు. కలిపేసినాక అందులోనే నిమ్మ నిమ్మకాయ అయితే పిండిరు. నిమ్మకాయ పిండితే అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా దానిపైన చాట్ మసాలా కూడా తీసుకొచ్చారు. చాట్ మసాలా చాట్ మసాలా కూడా చల్లారు. అసలు మనం బయట కొనుక్కుంటే ఎట్లా ఫ్లేవర్ వస్తుందో అలానే ఉందండి. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. సూపర్ అనిపించి మస్తు చేసిండు. నేనైతే అంత బాగా అయితే చేసుకోలేను, నాకు నేను చేసుకున్నా కూడా. మా ఆయన చాలా హస్తవాసి అంటారు కదండి, మా ఆయన హస్తవాసి అంత బాగుంటుంది, అంత అంత బాగా టేస్ట్ వచ్చింది. ఇక అట్లా చెప్తున్నాను అనుకో, మనం చేస్తే గట్ల ఉంటుందని పొంగిపోయారు మా ఆయన అయితే. చాలా అంటే చాలా బాగా చేశారు. నాకైతే బాగా నచ్చింది. అసలు మీరు కూడా ట్రై చేయండి ఇలా. అసలు అసలు మనం బయట కొనుక్కోవడం కంటే ఇంట్లో చేసుకునే మాత్రం చాలా healthy కదండి. నాకైతే బాగా అనిపించింది. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ అని కూడా చేయండి ప్లీజ్.